హలో!
హలో, mahipal brother,
ఆ! ఎవరండి?
నేను నేను రవీంద్రరావు మాట్లాడుతున్నా మంచిర్యాల నుండి.
ఆ! చెప్పండి.
లైవ్లో ఉన్నారా?
ఏ లైవ్ ఏం లేదన్న చెప్పండి.
లైవ్ ఉన్నానా? Okay okay. ఏ సంగతి అన్న, ఏం నడుస్తుంది?
ఏం
హలో mahipal, mahipal brother,
మీరు చెప్పండన్న మీరు ఏం చేస్తుంటారు? మీరు ఎవరు అసలు?
నేను మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నా.
అవును. మీ పేరు రవీందర్ రావు. మీరు ఏం చేస్తుంటారు?
నా పేరు రవీందర్. నేను నేను బిజినెస్ చేస్తా.
ఆ!
అయితే ఏం లేదు, ఇప్పుడు మీది ఒక యూట్యూబ్ ఛానల్ అంతే కదన్నా?
అవును. అవును.
మీరు కాంగ్రెస్ కోసం బాగా కష్టపడ్డారు, అప్పుడు ఏదేదో అన్నారు, చేసిండ్రు, అయిపోయింది. ఓకే అన్నా.
ఆ! చెప్పండన్న.
అయితే మీ ప్రయోగం ఒక్కసారి జరిగింది అంటే మీరు ఏదైతే పోయి అందరి దగ్గరికి పోయి అబద్ధాలు చెప్పినో ఏదో చెప్పినో ఒక్కసారి అయిపోయింది అయిపోయింది ఇక మేము నమ్మరు, మీరు పోయినా ఏం చేసినా ఏం జరగదు.
హ్మ్.
ఓకే. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడైతే వచ్చిండో, వచ్చిన తర్వాత మీకు తెలుసు వాంది ఎంత చెత్త పాలనో మీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓకే, మీతో పాటు మీరు ఆ శరత్ కుమార్తో ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తుంటారు కదా, ఆయన కూడా విపరీతమైన చేస్తుండే, మీరు కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ వింటలేడు ఆయన.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి అనంత చెత్త పాలన ఈ ప్రపంచంలో ఎవరు చేయడు. మూడు నెలలనే ఎక్కడన్నా వ్యతిరేకత వస్తుందా? రాదు. రాదు అంటే మనకు ఒక గోల్ లేదు. ఏదో మీరు అందరూ మాయ చేసి, మాయ మీన్స్ అబద్ధాలు విబద్ధాలు చెప్పడం వల్ల ఏదో రకంగా చేసింది, అయిపోయింది. మీరు మిమ్మల్ని ఒకటి మెచ్చుకుంటున్నా, ఎందుకు చెప్పను అన్న, మీరు మీ వ్యూస్ కోసమో దేనికోసమో కానీ మిమ్మల్ని ఎంతమంది తిట్టినా మీరు లైవ్లో దాన్ని call ను కూడా రికార్డింగ్ కూడా పంపిస్తుండ్రు, అది మాత్రం గ్రేట్.
హ్మ్.
అది మీ వ్యూస్ కోసం కావచ్చు, కానీ మిమ్మల్ని call చేసి మిమ్మల్ని తిట్టిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
హ్మ్. అయితే ఒకటి వ్యూస్ కోసము నేను పెట్టాల్సిన అవసరం, నన్ను తిట్టినా నేను పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వ్యూస్ కోసం చేయాలనుకుంటే నేను చాలా వీడియోలు నేను చేయగలుగుతా ఒకటి. వ్యూస్ ఎన్నొచ్చినా నే నాకు మెయింటెనెన్స్ కూడా అవి సరిపోవు. అంటే నాకు యూట్యూబ్ అంటే వ్యూస్ అంటే మీరు ఏదో డబ్బులొస్తాయని అనుకోండి ఎగ్జాంపుల్. డబ్ డబ్ డబ్బులు నాకొచ్చేది నలభై వేలు నాకు నలుగురు ఎంప్లాయీస్ ఉంటరు.
అవును
వాళ్ళకి ఇచ్చేది నేను మనిషికి ఇరవై వేలు అంటే ఎనభై వేలు.
అవును
నాకొచ్చేది నలభై వేలు నేను పేమెంట్ చేసేది ఎనభై వేలు.
అవును. ఓకే ఓకే, నా మీ లోపల కొంత నిజాయితీ ఉంది, కానీ పర్సనల్ కేసీఆర్ ఫ్యామిలీ మీద ఏదైతే మాట్లాడుతున్నారో దాంట్లో నిజం లేకున్నా స్టిల్ ఇప్పటికీ అంటారు. మీరు ఎంతసేపు మీరు చెప్పి కాంగ్రెస్ అధికారంలో రావడానికి మీరు చెప్పినవన్నీ శుద్ధ అని అన్ని తెలుసు మీకు. చివరికి రేవంత్ రెడ్డి గారు రూలింగ్ చేసే చెత్త పరిపాలన కూడా మీకు తెలుసు. వాళ్ళను వదిలిపెట్టి ఇంకా కవితమ్మ జైలుకు పోయింది, కవితమ్మ ఇది, కవిత కాదు, ఇవన్నీ ఎవరు చెప్పారు మీకు? ఇప్పుడు ఎవరు మీ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, మీరు మీ యూట్యూబ్ ఛానల్ అంటేనే వాళ్ళు అదైపోతారా? మీ ఇప్పుడు ఒకటి ఒకటి బ్రదర్ మహిపాల్, నువ్వు బాగా తెలివంతునివే, నేను కాదనా, కానీ నువ్వు ఇందరికి నాకు నిన్ను ఎక్కడ మెచ్చుకుంటున్నా అంటే నేను రోజులు అబ్జర్వ్ చేస్తున్నా, ఎంతమంది తిట్టినా పడుతున్నావు, నీది నువ్వు చెప్తున్నావు, కానీ నీ లోపల ఇంకా రియాలిటీ వస్తలేదు.
సరే అన్న, ఇప్పుడు అన్న మీ- మీ- మీ-
నీ కేసీఆర్ది పర్సనల్ గా మాట్లాడుతున్నావు నువ్వు, ఎంతసేపు కాదు పర్సనల్ గా మాట్లాడుతున్నావు, అయిపోయింది. ఇప్పుడు నువ్వు పర్సనల్ గా మాట్లాడినా వినే స్టేజ్ అయిపోయింది, జనాల దగ్గర లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ రైతుల దగ్గరికి అయినా చెప్పులతో కొట్టేటట్టున్నారు, మీరు కూడా పోయేది లేదు. మీరు నువ్వు నువ్వు కానీ మిగతా జర్నలిస్టులు కానీ ఇంకెవడు కానీ ఇంకెవడు కానీ ఈవెన్ కోదండరామరెడ్డి కూడా వాడు వాడు ఏదైనా ఛానల్ మాట్లాడుతుండా, వాడు ఏదైనా ఛానల్లో కూర్చొని ఇప్పుడు మాట్లాడగలుగుతుండా? లేదు, ఎవ్వరికి మొహం లేదు, అయిపోయింది. ఒక్కసారి ఎవడైనా అబద్ధాన్ని చెప్పాలనుకుంటే ఒకటేసారి చెప్తారు, రెండోసారి పదేళ్ళ దగ్గర పోరు. అది ఒక్కసారి జరిగింది, కేసీఆర్ పక్కెట్టారు. కేసీఆర్ పక్కకు పెట్టేంత దరిద్రమైన పాలన కాదు. కానీ మీరు ఆడెవడు ఆ సునీల్ కనుగోలు అనేటోడు ఇచ్చిన స్ట్రాటజీ వల్ల, మీరు చెప్పిన అబద్ధాల వల్ల, చివరికి ఆ ఉద్యోగస్తులు నిరుద్యోగులను రెచ్చగొట్టడం వల్ల జరిగింది. కనీసం ఆ నిరుద్యోగులకు కూడా మీరు అది చేయలేకపోతే ఎట్లనే ఎట్లిస్తారే? ఒకటి చెప్పు మహిపాల్ భాయ్, నిరుద్యోగులకు జాబులు ఇస్తా అన్నాడు, అది పాసిబుల్ అవుతుందా? ఎట్లా పాసిబుల్ అయితే చెప్పు? కాదు, ఐదేళ్ళైనా పాసిబుల్ కాదు. వాడు రెండు లక్షల ఉద్యోగాలు ఐదేళ్ళు కాదు, వాడు వాడు ఐదేళ్ల వరకు ఉన్నా వాడు ఇయ్యలేడు. అన్నీ తెలుసు మీకు.
సరే అన్న, కాదు కాదు ఇప్పుడు సరే, ఇప్పుడు ఫైనల్ ఒక మాట నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో మీరు అది చెప్పండి.
మీకు ఒక్కటి చెప్పన్నా, మీరు నిన్న మొన్ననో కవితమ్మను లేకపోతే బయట బయట పోయి ఇంకా కేసీఆర్ ఫ్యామిలీని తిడుతుండ్రు. కేసీఆర్ ఫ్యామిలీ ఏది మొత్తం లూటి చేసింది, అది చేసింది, కాళేశ్వరం ఇది అన్నాడు. మరి మీ కాంగ్రెస్ వాళ్ళు, మీ కాంగ్రెస్ యూట్యూబ్ ఛానళ్ళు వాడు Modi గాడు మీరు వచ్చి చెప్తేనే అది నిజం అన్నట్ట? ఎట్లా నిజం అవుతుంది అది? కోర్టులు దాని కేసులు ఉంటే అది క్లారిటీ వస్తుంది. మీరే డిసైడ్ చేస్తారు, అయిపోయినట్టు. మరి రేవంత్ రెడ్డి గాడు వాడు అడ్డంగా దొరికినోడు, పది సంవత్సరం జైలు ఉన్నాడు, వాడిని ఇంకా లేదా, ఇంకా వాడు వాడు ఇంకా క్లియర్ క్లారిటీ రానేలేదు అది.
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు మీరు బీఆర్ఎస్ఆ?
వీళ్ళది కవితది కవితది నేను బీఆర్ఎస్ఏ కాదు, నేను నేను టిఆర్ఎస్ అభిమానిని. అదొకటి నాకు అబద్ధాలు చెప్తే నచ్చది. Modi గారు వచ్చి పచ్చి అబద్ధాలు చెప్తాడు దేశం మొత్తం మీద. అబద్ధాలు చెప్పేటోడిని ఎవడైనా నమ్మడు, అది కరెక్ట్ కాదు. నిజాయితీ ఉండాలి రాజకీయంలో. అబద్ధాలు సెవెంటీ పర్సెంట్, నిజాలు సెవెంటీ పర్సెంట్ ఉండాలి, అబద్ధాలు థర్టీ పర్సెంట్ ఉండాలి. కానీ రేవంత్ గారు ఈ ఎలక్షన్లలో చెప్పింది, మీరు జనాల దగ్గరికి వచ్చి చెప్పింది నువ్వు తొంభై శాతం అబద్ధాలు, ఒక్క శాతమే నిజం, పది శాతం కూడా నిజం లేదని ఇంకా నన్ను అడిగితే. వాడు Modi Modi గారు చెప్తాడు చూడొచ్చి, దేశం అంతా నా కుటుంబం అని. అది నువ్వు నువ్వు ఒప్పుకుంటావా దేశం అంతా నా కుటుంబం అని?
ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన ప్రశ్నలు నాకు అడుగుతావేందన్న మీరు?
నేను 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 నీకేం చెప్తున్నా అంటే నువ్వు బీజేపీని మాట్లాడవు, నువ్వు కాదు కాదు కాదు
ఒక్క నిమిషం రా- ఒక్క నిమిషం రవీందర్ రావు అన్న, ఒక్క నిమిషం వినండి, మీరు వినండి ఒక్క నిమిషం అన్న, ఇక చాలు. మీరు ఇప్పుడు ఆరు నిమిషాలు మాట్లాడారు. నేను సరే, నేను ఏమంటున్నా అంటే మీకు ఏదైతే మాట్లాడాలని ఉందో మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడ, ప్రజాస్వామ్యంలో అందరికీ స్వేచ్ఛ ఉంది. ఒకవేళ నేను ఏదన్నా అబద్ధాలు మాట్లాడింది ఉన్నా పలానా mahipal yadav Osmania university ఈ మాటలు అబద్ధాలు ఉన్నాయని చెప్పేసి మీరు ఖండించండి, పబ్లిక్ డిసైడ్ చేస్తారు. ఇక మనం పర్సనల్ గా ఎంతసేపు మాట్లాడుకున్నా నేను మీతో మాట్లాడినా ఆ?
పబ్లిక్ డిసైడ్ చేసిర్రు కదా బ్రదర్, ఆల్రెడీ పబ్లిక్ డిసైడ్ చేసిర్రు ఇప్పుడు మిమ్మల్ని.
ఆ, నేను అనేది ఏంటంటే ఇంకా చెప్పాలనుకుంటే చెప్పు, ఎందుకంటే ఇక పర్సనల్ గా మనం మాట్లాడుకోకూడదు.
నేను నేను నిన్ను ఏమంటలేను బ్రదర్, ఇగో బ్రదర్ నేను నీకంటే పెద్దోన్ని, నేను నీ
ఎందుకంటే ఆ ఒక్క నిమిషం వినండి అన్న. ఇప్పుడు కాదు కేసీ కే- కేసీ అవునన్న, నేను అన్న అంటున్నా. అందుకనే ఇప్పుడు కేసీ కేసీఆర్ కు హెల్త్ బాగాలేక కింద పడితే రేవంత్ రెడ్డి పోయి పరామర్శించుకున్నాడు. వాళ్ళిద్దరు మంచిగానే ఉన్నారు, వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉన్నారు. ఒకటి Modi దగ్గరకు పోయి కేసీఆర్ కలిసి వచ్చిండు, అయినా మంచిగానే ఉన్నాడు. రేవంత్ రెడ్డి పోయి Modi ని కలిసి వచ్చిండు, అయినా మంచిగానే ఉన్నాడు. వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు మంచిగా ఉన్నారు. మనం మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
అదే నేను నేను
ఒక్క నిమిషం చెప్పింది వినన్నా, మీ వ్యూస్ ఏదైనా ఉంటే మీరు మళ్ళీ మాట్లాడండి, నేను అట్లొద్దనట్లే.
చెప్పు.
మీ వ్యూస్ ఏదైనా ఉంటే మీరు ఏదైనా మాట్లాడండి, మీకు ఫుల్ రైట్స్ ఉన్నాయి. మాకెంత ఉందో మీకు అంత ఉంది. మీరు ఏది చెప్పాలనుకున్నా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు, మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న మీడియాకి చెప్పొచ్చు, మీ మొబైల్లో మాట్లాడి చెప్పొచ్చు, ఏదైనా చెప్పండి అంటున్నా. నేనేం మిమ్మల్ని ఖండిస్తలేరు, మీకు చెప్పే రైట్ ఉంది. కానీ ఇక మనం పర్సనల్గా ఎంత మాట్లాడుకున్నా అది కరెక్ట్ కాదు, మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు పర్సనల్గా అంటున్న ఈ విషయాలు. ఎందుకంటే ఇప్పుడు కాదని ఒక్క నిమిషం, కేటీఆర్ రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఇట్లా మాట్లాడుకోరు, లేదంటే రేవంత్ రెడ్డి ఫోన్ చేసి కేటీఆర్కో కేసీఆర్కో చేసి మాట్లాడుకోరు.
అయితే
మనం ఎందుకు ఇవన్నీ ఇట్లా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది? వాళ్ళు ఏదైనా ఉంటే మీడియా పరంగా ఖండిస్తారు కదా, మనం కూడా మీడియా పరంగా ఖండించండి. నేనేం అన్నా నన్ను ఏమనకండి అని నేను కూడా అనట్లే. నా మీద మీకు ఎట్లాంటి ఒపీనియన్ ఉన్నా మీరు మాట్లాడండి, మీకు రైట్స్ ఉన్నాయి అంటున్నా నేను.
అయితే ఇప్పుడు మీకే అందరు ఎందుకు ఫోన్ చేస్తుండ్రు అన్నా?
నా మీదనే కాదు అన్న, నా మీదనే కాదు, నా మీదనే కాదు, మీరు కోదండరామ్ మీద ఏ ఒపీనియన్ ఉందో మాట్లాడు, రేవంత్ రెడ్డి మీద ఏది ఉందో మాట్లాడు, మీకు ఫుల్ రైట్స్ ఉన్నాయి. అంతేగాని ఇక మనం పర్సనల్ గా ఎంతసేపు మనము ఒకరికొకరం, నేను అనేది ఒకరికొకరం ఎంత డిబేట్ చేసుకున్నా ఇది మనం కాదు కదా.
నేను
నేను చెప్పేది మీరు అర్థం చేసుకోరు నా ఉద్దేశం.
మా నేను నేనేమంటున్నా అదే విషయం మీతో అందరూ చెప్పేది కూడా గదే ఒకటి. ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు గట్టిగా అడుగుతున్నాడు అనేది మీకు అర్థమైతలేదు. మీరు అందరి పొలాల దగ్గరకు వాళ్ళ దగ్గరకు కాలు మొక్తా బీలు మొక్తా అనుకుంటే ఏదేదో అన్నారు సమ్ అన్నారు, నేను దాన్ని అంత గట్టిగా అనట్లేదు. ఓకే అన్నారు కాబట్టి మీరు అన్నారు. ఎందుకు అన్నారంటే వాని దగ్గర రూలింగ్ ఇట్లా చేస్తాడు, వాడు ఇట్లా చేస్తాడు, వాడు ఉద్యోగాలు ఇస్తాడు, ఇట్లా ఇస్తాడు, వీడు ఇట్లా చేసిండు, వాడు అట్లా చేసిండు అని చెప్పినప్పుడు మీరు అంత గట్టిగా చెప్పారు. వాళ్ళ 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 కోసం మీరు అక్కడికి వచ్చి దాన్ని చెప్పినప్పుడు వీళ్ళకి అడిగే హక్కు మీ మీదనే ఉంటుంది. వేరే ఉన్నాడు ఇప్పుడు తీన్మార్ మల్లి గాడు ఉన్నాడు.
నేను అదే అన్- అన్నాను, ఒక్క నిమిషం అన్నయ్య, నేను కోసం నాకు అవసరం లేదు. కానీ నా వాళ్ళ
అది జరిగింది, అది జరిగింది అయిపోయింది అన్న. నువ్వేమంటే నీ స్టిల్ ఇప్పటికీ నేను అబ్జర్వ్ చేస్తున్నా, నువ్వు
నా నేను ఒక్కటేమన్నా అన్న, ఇప్పుడు నేను ఆల్రెడీ నాతోని ఎవరైతే నేను నేను మొ- అందరు కాళ్ళు మొక్కినా డప్పు కొట్టి చెప్పినాం కాబట్టి బాధ్యత వహిస్తూ నన్ను ప్రశ్నించినా కానీ నేను ఆ వీడియోలన్నీ పెట్టడానికి రీజన్ ఏంది, ప్రభుత్వానికి తెలియ తెలియజేయాలి, ప్రభుత్వానికి తెలియాలని పెట్టిన. అందులో నాకు వచ్చే డబ్బులు అందులో ఏమి లేవు. ఒకవేళ అన్- అందులో ఆ, అందులోనే అందులోనే డబ్బులు బాగా వస్తున్నాయి అంటే ఇవాళ ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటాడు.
అందులో కొంత నిజం ఉంది లేండి, అందులో నిజం ఉన్నది. మీరు ఓకే ఓకే దానిలో మిమ్మల్ని ఒకటి నేను కొంతవరకు రెస్పెక్ట్ ఇచ్చేది ఏంటంటే, మీరు రేవంత్ రెడ్డి కూడా డైరెక్ట్ మీ పాలన ఇట్లుంది అట్లుంది అనేది మీకు కూడా బాగా అర్థమైంది. ఆ శరత్ కుమార్ తోను కూడా ఆయన ఇట్లయితే అట్లుండడు అనేది కూడా మీ మీకు కూడా వచ్చింది మనసులో. కానీ ఇంకా కే కేసీఆర్ ఫ్యామిలీని ఇంకా ఏదో ఇప్పుడు కవిత ఏదో చేసింది, అది మీరే నిజమైనట్టుగా అయిపోయింది, ఆమె చేసింది, వాళ్ళు యాక్సెప్ట్ చేసిండ్రు, కోర్టు కోర్టు చేసింది అన్న ఫీలింగ్ లో మీరు మాట్లాడుతున్నారు. అది తప్పది, మీరు అట్లా మాట్లాడారు
నేనేమంటున్నానంటే మీరు ఆల్రెడీ చెప్పాలనుకుంది మీరు చెప్పిర్రు కదా, నేను చెప్పిర్రు ఇంకా కూడా మీకు నా ఆ?
చెప్పినా అయితే రాంగ్ అంటున్నా. అయితే ఇప్పుడు మీరు రోజులు చెప్పిన విషయం కూడా కేసీఆర్ ఫ్యామిలీ లక్ష కోట్ల ఎనభై వేల కోట్ల అయిన ప్రాజెక్టును పట్టుకొని, ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టును పట్టుకొని లక్ష కోట్లు అవి తెలివి ఉన్నవాడైనా లక్ష కోట్ల దాన్ని లక్ష కోట్ల అంటాడా? దాన్ని ఐదు వేలు పదివేలు కోట్ల అనాలా? దానికి ఒక పద్ధతి అది. మళ్ళీ ఒకటి కే ఇప్పుడు మొత్తం పొలాలు ఎండిపోయినాయి, అన్ని ఎండిపోయినాయి. దానికి కారణం ఎవడంటే వీడు కేసీఆర్ మీద బదనాం పెట్టడానికి ఆ గేట్లు క్లోజ్ చేయకుండా వాటర్ ను పంపింగ్ చేయకుండా పెండింగ్ పెట్టిండు. రేపు ఇయ్యాల కాకపోతే రేపు అయినా మనకు ఆప్షన్ కదా ఒకటి. mahipal భాయ్ బాగా జ్ఞాపకం ఉంచుకో.
సరే నేను అన్న రవీంద్రరావు అన్న, నేను ఏమంటున్నా అంటే మీ వ్యూ ఏది ఉందో, మీకు ఎంతైతే మీకు అవ- అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఇప్పుడు నాకు ఆల్రెడీ పది నిమిషాలు చెప్పారు కదా, నేను ఇది కూడా మన ఛానల్లో పెడతాను, పెట్టను అనట్లేదు ఒకటి. రెండోది, మీరు ఇంకా చెప్పాలనుకున్నా మీకు మీడియా ఉంది, మీరు బీఆర్ఎస్ అభిమాని అంటారు కాబట్టి బీఆర్ఎస్ మీడియా కూడా ఉంది, మీరు వాళ్ళతో కూడా మాట్లాడుతూ మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో మీకు ఆ స్వేచ్ఛ ఉంది, మీరు మాట్లాడండి. ఇక నాతోనైతే పది నిమిషాలు మాట్లాడరు కదా, నేను నేను
అవునవును అవును నేను మీతోనే ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీరు మాత్రం ఆ మాత్రం టైం ఇస్తారని మాట్లాడుతున్నా. అసలు తప్ప ఒప్ప మీరు చేసినవి రాంగ్ అనేది అందరికీ తెలుసు, మీరు కూడా పశ్చాత్తాపడుతున్నారు, పైకి ఏదో చెప్తున్నారు కానీ మీకు కూడా రేవంత్ రూలింగ్ ఏంది, ఈవెన్ శరత్ కుమార్ కూడా అంత చేసిన వాడిని కూడా మీరు అడిగినా కూడా ఆయన అన్ని రేవంత్ గారు ఎట్లా ఎట్లా అన్నా కూడా మీరు ఏదో సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఆయన కూడా వ్యతిరేకంగానే, అంటే మీరు చేసిన దాంట్లో కూడా రాంగ్ అనేది మీకు అర్థమవుతుంది.
అవునన్నా, ఇప్పుడు ఆయన మాట్లాడింది కూడా నేను పెట్టినా కదా, ఎవరు ఏదైనా మాట్లాడవచ్చు, ఏదైనా చేయొచ్చు.
పెట్టిండ్రు, ఓకే పెట్టిండ్రు కాబట్టి అట్లా పెడుతున్నారు కాబట్టి నేను మిమ్మల్ని కొంత యాక్సెప్ట్ చేస్తున్నా. స్టిల్ మీరు ఇప్పటికీ వీళ్ళను కాళేశ్వరం అవినీతి చేసిండ్రు అని అనేది మధ్య మధ్యలో వేరే వేరే వాళ్ళతో కూర్చోబెట్టుకొని మాట్లాడుతున్నారు చూడండి, అది రాంగ్ అని తెలిసి మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఇక అవన్నీ ఇప్పుడు నా అన్న నేను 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 అనేది అన్న నే- నేను కాదు కాదు నేను లక్ష కోట్ల అవినీతి అని నేను అనలేదు.
ఉన్నదా కాదు, ఉన్నదా కాదు, నిరూపణ ఉన్నదా? కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల అవినీతి అనేది ఎవడా కేసు వేసిండా, ఎవడన్నా వేసిండా?
మీరు కావాలంటే అంటే నాకు చూపించండి. ఆ లక్ష లక్ష కోట్ల ఆదాయ లక్ష కోట్ల బడ్జెట్ లో లక్ష కోట్ల అవినీతి ఉండదు.
ఎవరన్నారు మరి?
కానీ లక్ష ఒక్క నిమిషం అన్న, లక్ష కోట్లు వృధా అయినాయి అని ఉంటే అనుండొచ్చు, కానీ నేను అది అంటలే.
ఆ మరి ఉండదు కానీ
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నేను ఏదన్నా తప్పు మాట్లాడినట్టు మీకు భావించినా మీరేం చేయాలి అంటే, మీరు మీడియా మీకున్న అందుబాటులో ఉన్న మీడియాలో ఛానల్లో ఏదో ఒక రకంగా మీరు మాట్లాడి ఖండించండి. మా మేము మాట్లాడింది ఏదన్నా తప్పు అనిపిస్తే ఇక మనం పర్సనల్గా ఎంతసేపు మాట్లాడుకున్నా అది కరెక్ట్ కాదంటున్నా. ఎందుకంటే పొలిటికల్ లీడర్లు మా ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడుతుండా, కేటీఆర్ మాట్లాడుతుండా, హరీష్ రావు మాట్లాడుతుండా?
హలో ఓకే మాట్లాడరు మాట్లాడరు వాళ్ళు మాట్లాడరు.
ఒక్క నిమిషం అన్న, వాళ్ళు ఏదున్నా మీడియా ముందే మాట్లాడతారు కదా.
అది ఓకే, అదే ఓకే పోనీయండి. నేను నేను ఒకటి అడుగుతా చెప్పండి, మనకు ఫ్యూచర్ లో ప్ర ప్రజలకు ఇచ్చేది ప్రాజెక్టు కాళేశ్వరమేనా, ఇంకేదైనా ఆప్షన్ ఉందా? నాకు సింపుల్ గా చెప్పండి. మీరు మీరు ఇంత మేధావి కదా అన్నా.
నేను ఇప్పుడు నే అన్న అన్న నేను ఇప్పుడు నేను ఇవన్నీ కూడా ఇప్పుడు నేను నాకు టైం తక్కువ ఉంది. ఒకటి నేను నేను ఇప్పుడు మీ వ్యూ మీరు మీ వ్యూ మీ మీ వ్యూ మీరు చెప్పిర్రు, నేను ఇది కూడా మన ఛానల్లో పెడతాను.
లేదు లేదు, నేను అందుకే ఎక్కువ మాట్లాడతలేను. ఇప్పుడు మీరు లంచ్కి వచ్చిండ్రా, ఇంట్లోనే ఉన్నారు మీరు. దీనికి ఇది ఇది ఒక్కటి చెప్పుడు నాకు, నాకు ఫైనలే. నేను
నేను అవన్నీ చెప్పానన్నా, నేను నేను చెప్పాను. నేను ఏదైనా ఉంటే మీరు నేను ఏదైనా తప్పు మాట్లాడింది ఉందనుకుంటే మీరు మీడియా ముందు మాట్లాడండి అని నేను అంటున్నా కదన్నా, నేనేం అనట్లే కదా మిమ్మల్ని.
మీ ఇప్పుడు మీరు అట్లా కాదు, మీరు కాళేశ్వరం ఇది దండగ ప్రాజెక్టు అనుకుంటా అందరూ మాట్లాడి కూర్చోబెట్టిన దానికి నేనేమంటున్నా, ఫేస్ ఇది ఒక్కటే ఫైనల్ గా నేను మాట్లాడేది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టా, మీరు ఇంట్లో ఉన్నారు.
ఇప్పుడు అది అది కాదు కాదు అది మాట్లాడితే మళ్ళీ ప్రొలాంగ్ అవుతుంది.
కాళేశ్వరమే కాళేశ్వరం తప్ప వేరే ఆప్షన్ మనకుందా?
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇప్పుడు నేను ఒకటి మాట్లాడితే
మీరు పిహెచ్డి చేసిన వాళ్ళు, మీకు నాలెడ్జ్ ఎక్కువ ఉంది, నాకు చెప్పుంది స్ట్రైట్ ఫార్వర్డ్ గా.
నేను మళ్ళీ మాట్లాడతలే, మళ్ళీ మాట్లాడినప్పుడు అవన్నీ విషయాలు మీకు చెప్తాను.
దానికి దానికి మీరు ఆన్సర్ వెతికి నాకు చెప్పు, నేను మళ్ళీ call చేస్తాను.
రైట్ రైట్ ఓకే
కాళేశ్వరం తప్ప వేరే ఆప్షన్ మనకు ఉందా?
ఓకే నేను మాట్లాడతాను, నేను మళ్ళీ చెప్తాను.
అది అది చెప్పును నాకు.
రైట్.
సరే, రైట్, ఓకే.